నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
కావలి పట్టణంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే స్వయంగా రక్తదానం చేయగా, ఇదే స్ఫూర్తితో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు రక్తదానం చేశారు. భారీ అన్నదానం నిర్వహించగా ఎమ్మెల్యే కావ్య క్రిష్ణారెడ్డి టీడీపీ నాయకులతో కలిసి వడ్డించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్టీఆర్ సినీ రంగంలో, రాజకీయ రంగంలో మకుటం లేని వ్యక్తిగా వెలుగొందారని కొనియాడారు. ప్రజలే దేవుళ్లుగా, సమాజమే దేవాలయంగా ఆయన పరిపాలన నేటికీ ఆదర్శంగా నిలుస్తుందని తెలిపారు. ఇదే స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని, ఆయన స్ఫూర్తితో కావలి అభివృద్ధికి పాటుపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షుడు కిషోర్, ప్రధాన కార్యదర్శి బాబురావు, పద్దెనిమిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ సానం హరి తదితరులు పాల్గొన్నారు.
ఒక తెలుగు తేజం, తెలుగుతనానికి నిలువుటెత్తిన అద్దం, తెలుగు జాతి గౌరవాన్ని ఢిల్లీ నడిబొడ్డున చాటి చెప్పిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈ రోజున. ఆయన ఒక ధర్మాత్ముడు, విద్యావంతుడు, వీర్యవంతుడు, ధైర్యశాలి, అకుంఠిత దీక్ష కలిగినటువంటి వ్యక్తి, చూసే కొద్దీ చూడాలన్నటువంటి తలంపు ఉన్నటువంటి మనిషి, రాష్ట్రానికి ఒక మార్గదర్శకుడై అందరి హృదయాల్లో నిండినటువంటి మహనీయుడు శ్రీ ఎన్టీ రామారావు గారు. వారు స్థాపించిన పార్టీ ఏ ఆశయ సాధనకైతే ఆ పార్టీని స్థాపించాడో ఆ స్థాపించిన పార్టీ భుజాన వేసుకుని ఈ రోజు రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకుపోతూ ఎన్టీఆర్ ఆశయ సాధనలు ఒక పక్క, రెండో ఎన్టీఆర్ కోరికలు ఒక పక్క, ఎన్టీఆర్ గారి ఉద్దేశాలు ఒక పక్క, అన్నింటినీ కూడా భుజస్కంధాల మీద మోసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ఒడిసి పట్టుకున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు తెలుగుదేశం ముందుకు పోతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మార్గదర్శకంగా తెలుగుదేశం నిలబడబోతూ అటువంటి మహనీయుని యొక్క స్మరించుకుంటూ ఈరోజు కావలి నియోజకవర్గంలో ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం చనిపోయినప్పుడు కూడా ఏ ఒక్కరిలో కూడా ఆయన మీద ప్రేమ కించిత్తు కూడా తగ్గకుండా ఆయన వర్ధంతి అంటే ఈ రోజు కొంత వందల మంది ఇక్కడికి విచ్చేసి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. కావలి తెలుగుదేశం ఎప్పుడు కూడా ఎన్టీఆర్ గారి ఆశయ సాధనలో ముందుకు పోతుంది. ఎన్టీఆర్ గారి ఆశయ సాధనని ఒక పక్క చంద్రబాబు నాయుడు ఎలా భుజస్కంధాల మీద వేసుకుని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని పేదలకు అంకితం చేశారో, కావలిలో కూడా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఎప్పుడు పేదల పక్షాన్ని నిలుస్తూ పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం ఎప్పుడు కృషి చేస్తూనే ఎన్టీఆర్ గారి ఆత్మశాంతి కోసం ఎప్పుడు కూడా పనిచేస్తుంటామని కూడా మేము ఒక్కసారి అందరం కూడా శపథం చేస్తూ ఎన్టీఆర్ సాధనకై అందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మనో దుర్నిగ్రహ. అర్జున, ఎట్టివానికైనను మనస్సును నిశ్చలముగా నిలుపుట దుస్సాధ్యమే. అయినను దానిని అభ్యాస వైరాగ్యముల ద్వారా నిరోధించ యోగినామపి సర్వేషాం మధ్య.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర హే అన్న ఎన్టీఆర్, అమర హే అన్న ఎన్టీఆర్. కొనసాగిస్తాం అన్న నందమూరి తారక రామారావు గారి ఆశ.
భట్టి విక్రమార్క సినిమాలో ఉంది ఈ పాట. రచన మాత్రం రామారావు గారు.
Hi Nellore, please subscribe to N three T V.
South India shopping మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat fifty percent discount, lehengas pi up to fifty percent discount. ప్రముఖ branded men's wear pi up to forty percent off, suiting and shirting pi up to fifty percent off. నాలుగు బాయ్స్ షార్ట్స్ ఆరు వందల యాభై రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free up to fifty percent off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.